హాయ్, ఎక్కడున్నానో చెప్పుకోండి చూద్దాం. నేను ఒక్కసారి చుట్టూ నా సరౌండింగ్ చూపిస్తాను, నేను ఎక్కడున్నానో గెస్ చేసేయండి. నిన్నంతా ఫుల్గా సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని ఏడిపించా కదా, ఇదే సర్ప్రైజ్. ఇప్పుడు నేను ఎక్కడున్నాను అంటే చాలామంది కనిపెట్టారని అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే మీరు ఈ వీడియో చూసే టైంకి నేను విశాఖపట్నంలో ఉంటాను, బట్ యాక్చువల్లీ ఇప్పుడైతే బెంగళూరులో ఉన్నాను. సో నేనైతే ఇండియా వచ్చేసాను. ఇదే సర్ప్రైజ్. సో చాలామంది మంచిగా గెస్ చేశారు. Thank you so much for your response. నేను చెప్తాను, ఆ జర్నీ చెప్తాను. చాలా టయర్డ్గా ఉంది యాక్చువల్లీ. ఈ వీడియో ఇంకా మంచిగా ప్లాన్ చేద్దాం అనుకున్నా, బట్ అస్సలు ఓపిక లేదు. మార్నింగ్ 3:30కి లేచాను, అలారం పెట్టుకోను నేను. 3:30కి లేచి రెడీ అయ్యి 4:30కి ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయి చెక్ ఇన్ ఇచ్చేసాము. సో 3:30కి రీచ్ అయిపోయి 4:30 కల్లా చెక్ ఇన్ ఇచ్చేసాం బెర్లిన్ ఎయిర్పోర్ట్లో. బెర్లిన్ ఎయిర్పోర్ట్ నుంచి నేను ప్యారిస్ వచ్చాను. తర్వాత ప్యారిస్ నుంచి కూడా Bengaluru direct, Paris to Bengaluru direct. ఇప్పుడు ప్రజెంట్ అయితే బెంగళూరులో ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 4:15 అవుతుంది, ఆల్మోస్ట్ 4:30. ఇంకొక 2 అవర్స్లో నా ఫ్లైట్ ఉంది వైజాగ్కి. సో రేపు మీరు ఈ వీడియో చూసే టైంకి నేను విశాఖపట్నంలో ఉంటాను. చాలా ఎగ్జైటెడ్గా మంచిగా ప్లాన్ చేద్దాం అనుకున్న ఈ వీడియో, కానీ అస్సలు ఓపిక లేదు. అసలు అన్ని డబ్బులు ఇచ్చుకొని కూడా సుఖం లేదు అని అన్నట్టు అనిపించింది నాకు. ఎందుకంటే ఏమో మరి అసలు కంఫర్టబుల్గా నిద్ర కూడా పట్టలేదు నాకు. దీనికంటే 100 రెట్లు ట్రైనే బెస్ట్ అనిపించింది నాకు. మామూలుగా అసలు ఫ్లైట్ జర్నీ అంటే చాలా చిరాకు వచ్చింది ఈరోజు. ఎందుకంటే ట్రైన్లో అయితే కనీసం మనం పడుకోవచ్చు, ఇదేం నరకం రా నాయన, అసలు కంటిన్యూస్ కూర్చోవాలంటే పిచ్చి వచ్చింది నాకైతే అసలు. సో పిల్లల్ని వదిలేసి మా హస్బెండ్కి పిల్లల బాధ్యత మొత్తం మా హస్బెండే తీసుకున్నారు. తను పూర్తిగా నేను చూసుకుంటా స్నేహ, నువ్వు కొంచెం హోమ్ సిక్గా ఉన్నావు, నువ్వు ఇంటికి వెళ్ళొస్తే బాగుంటుంది అని తను నాకు అంటే అంత మంచిగా సపోర్ట్ చేస్తే నేను ఇవాళ ఇక్కడ ఇండియాలో ఉన్నాను అన్నమాట. చాలా హ్యాపీ ఉంది. మార్నింగ్ అయితే మమ్మీ డాడీ వస్తారు ఎయిర్పోర్ట్కి. యాక్చువల్లీ వాళ్ళకి కూడా తెలీదు, సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాము. నేను డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ మా ఆయన లాస్ట్ మంత్ వచ్చారు కదా ఇండియా, మొత్తం చెప్పేశారు. తనకు అస్సలు మనసులో ఏది దాచుకోవడం అంటే తెలీదు, అదనమాట సంగతి.
సో ఇప్పుడైతే ఇంకొక 2 అవర్స్లో మమ్మీ డాడీ వస్తారు ఎయిర్పోర్ట్కి రిసీవ్ చేసుకోవడానికి. మీరు ఈ వీడియో చూసే టైంకి అయితే నేను ఇండియాలోనే ఉంటాను, I mean reach అయిపోతాను. ఇంకా నేనైతే ఫస్ట్ టైం ఎయిర్ ఫ్రాన్స్ ఫ్లైట్కి వచ్చాను. నాకైతే అంత సాటిస్ఫాక్టరీగా అనిపించలేదు. ఇంకా దానికంటే కూడా ఖతర్ ఎయిర్వేస్ ఇంకా ఇతిహాడ్ బాగా అనిపించింది. ఇదేమో అంత కంఫర్ట్ అనిపించలేదు నాకు, బట్ స్టిల్ it's okay. ఇంకా బాబాయ్ పిల్లలు లేకుండా జర్నీ మాత్రం చాలా భయంకరంగా అనిపించింది. ఎంత అల్లరి చేసినా వాళ్ళు ఉంటేనే బాగుంటుంది. ఈ క్రిస్మస్ కాదు కానీ టికెట్ రేట్లు అయితే అదిరిపోయాయి. నాకు వన్ వే బెర్లిన్ టు ఇప్పుడు ఇక్కడ బెంగళూరుకి రావడానికి Berlin to, నా బుర్ర అలా ఉంది జర్నీ చేసి, I'm so sorry. Berlin to Visakhapatnam 85,000 పడింది ఒక్క సైడ్. చాలా దారుణం అసలు. ఈ క్రిస్మస్ టైంలో ఇంకెప్పుడు జర్నీ పెట్టుకోకూడదని అయితే మాత్రం నాకు అర్థమైంది. మా ఆయనకి మాత్రం ఫుల్ పండగే క్రిస్మస్ హాలిడేస్ మా పిల్లలిద్దరికీ, ఇంకా మా హస్బెండ్కి కూడా హాలిడేసే. ఫుల్ ముగ్గురు కలిసి క్రిస్మస్ హాలిడేస్ సెలబ్రేట్ చేసుకుంటారు. మా ఆయన పరిస్థితి అయితే సింగిల్ పాపనే ఇవాళ నుంచి. రేపటి నుంచి కూడా బిజీ అవినా మ్యాక్సిమం వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను, ఖచ్చితంగా అప్డేట్లోనే ఉంటాను. సో కాకపోతే ఒక టైంకి పెట్టకపోవచ్చు, అడ్జస్ట్ అవ్వండి కొంచెం, ఎందుకంటే కొంచెం టైమింగ్ చేంజ్ ఉంటుంది. ఇంకా దానికి తోడు రిలేటివ్స్ అంతా కొంచెం బిజీ బిజీ ఉంటాను కదా, సో కొంచెం అర్థం చేసుకోండి. టైం కన్ టైంలో పెట్టినా సరే వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి ఎప్పుడు లాగానే. ఇంకా మంచిగా సంక్రాంతి, భోగి అవన్నీ కూడా ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాను నేను. ఈ లాంజ్ మాత్రం అద్దరిపోయింది. అంటే ఇప్పుడు తినే టైం కాదు కాబట్టి అంత సరిగా తినలేకపోతున్నాను, కానీ బట్ స్టిల్ అయినా ట్రై చేస్తా, కొంచెం కొన్ని ఐటమ్స్ అయినా తినడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇంకేం మాట్లాడాలి, ఇంకొక 1 అవర్లో నేనైతే చెక్ ఇన్కి వెళ్ళిపోవాలి. I mean boarding start చేస్తారు, డిపాచర్ స్టార్ట్ చేస్తారు. సో నేను వైజాగ్కి వచ్చేస్తున్నాను. ఫ్లైట్లో ఫుడ్ సంగతి మీకు తెలిసిందే కదా, ఏదో కొంచెం కొంచెం ఇస్తారు, అది మనకి ఒక గంట 2 గంటలకే అయిపోతుంది. అది కూడా నేను పొద్దున్న బయలుదేరి ఇప్పుడు ఫుల్ కంటిన్యూస్ జర్నీలో ఉన్నాను కదా, మంచిగా ఆకలి అయితే వేస్తుంది. ఇక్కడ చికెన్ బిర్యానీ కనిపించింది, వెంటనే టెంప్ట్ అయిపోయి ప్లేట్ తీసేసా. ఇది వచ్చేసి ప్రాన్ ఫ్రై అనుకుంటా, ఏమో అన్నీ వేసుకుంటున్నా కొంచెం కొంచెం ట్రై చేద్దామని చెప్పి.
ఇక్కడ ఏదో కొంచెం హెల్దీగా కాబూలీ చనా కనిపిస్తుంది, అది కూడా వేసుకుందాం కొంచెం. ఇప్పుడు ఈ పెరుగన్నం తినేసి పడుకున్నానంటే మాత్రం వేరేగా ఉంటుంది నాకు. మొన్న ఇండిగో ఫ్లైట్స్ క్యాన్సిల్ అవ్వడం కాదు కానీ ఇప్పుడు నాకు ఇక్కడ బెంగళూరు నుంచి విశాఖపట్నం ఫ్లైటే 15,000 పడింది. టైం కాని టైంలో ఫుడ్ తినడం కష్టమే కానీ స్వీట్స్ మాత్రం ఏ టైంలో అయినా తినేయచ్చు. ఇండియా రాగానే ఎవరి చేతి వంట ఫస్ట్ తింటానా అనుకున్నాను. ఈ లాంజ్ దయ వల్ల ఈ లాంజ్లో ఫుడ్ తినాల్సి వచ్చింది. అసలు మా ఆయన చెప్పేశారు కానీ అసలు చెప్పకుండా రేపు నేను డైరెక్ట్గా ఇంటికి వెళ్తే ఎంత బాగుంటుంది కదూ. ఈసారి కనీసం మీరు కమెంట్స్ రూపంలో అయినా చెప్పండి తనకి ఇలాంటి సర్ప్రైజెస్ ఉంటే చాలా బాగుంటాయని చెప్పి. తనకి అర్థం కాదు, ఎన్నిసార్లు చెప్పినా సర్ప్రైజ్ని బీట్అవుట్ చేసేయడమే. నా మాట ఎలాగో వినట్లేదు, కనీసం మీరు చెప్తే విని ఈసారి సర్ప్రైజ్ని దాచుకుంటారేమో అని ఆశ. మంచిగా పెనం మీద దోశలు వేస్తుంటే ఇంత జర్నీ చేసొచ్చి కూడా క్యూలో నిల్చున్నారు అందరూను. చూడండి ఒకసారి చూపిస్తాను. నాకు తినాలని ఆశ ఉన్నా సరే అంత ఓపిక అయితే లేదు. అదే Germany లో ఇలాంటి ఒక లాంజ్లో దోశలు పెడితే ఖచ్చితంగా తినేదాన్నేమో. ఇప్పుడు ఇండియా వచ్చేసానని ధీమాతోని పక్కన పెట్టేసా.
Masala.
అన్ని ఐటమ్స్ తిని దోశ ఒక్కటే వదిలేస్తే అది ఫీల్ అవుతుంది కదా, సో దాన్ని కూడా ట్రై చేసేద్దాం. Thank you. ఇంత అలసటలో కూడా దోశని వదలలేదంటే ఆలోచించండి ఇండియన్ ఫుడ్ని ఎంత మిస్ అవుతున్నానో. కాస్తంత ఫ్రెష్ అప్ అయిపోయి ఫ్లైట్ అయితే ఎక్కేస్తాను. సో మీరైతే స్టే ట్యూన్ అయి ఉండండి ఛానల్కి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయి. ప్రజెంట్ లాంజ్ అంతా జనాలు ఉన్నారు, సో నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. సో ఇక్కడితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. ఊరు ఇప్పుడే మారా కదా, సో కొంచెం కొత్తగా ఉంది నాకు స్టార్టింగ్ ప్రాబ్లమ్. వీళ్ళందరి ముందు మాట్లాడాలంటే నాకు కొంచెం షైగా ఉంది, అందుకే వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నా. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ ముందు ముందు రాబోతున్నాయి, సో స్టే ట్యూన్ అయి ఉండండి. అంతవరకు సెలవు, బాయ్, టేక్ కేర్.
ఇక్కడ ఉంది బోల్డ్ క్వశ్చన్.